అందరూ దేశం కోసం ప్రాణత్యాగాలు చేయడానికి సిద్ధపడుతుంటే కొంతమంది మాత్రం తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టు తమ స్వార్థం కోసం తల్లిలాంటి దేశానికే ద్రోహం చేస్తున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయారు. ఇక యూట్యూబర్ Jyoti Malhotraతో మొదలు పెడితే ఇప్పటి వరకు పాక్ కోసం పనిచేస్తున్నట్టు భావిస్తున్న ఆ పదకొండు మంది గూఢచారులు బయటపడుతున్నారు. భారత్ పాక్ యుద్ధం తర్వాత పోలీసులు, నిఘా వర్గాలు, ఇతర అధికారులు చేతికి వీరు చిక్కారు. వీరంతా హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వారు కావడం గమనార్హం. ఆ పదకొండు మంది ఎవరు అనేది ప్రస్తుతం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇక ఆ పదకొండు మంది గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Jyoti Malhotra. Jyoti Malhotraది హర్యానాలోని హిస్సర్. ముప్పై మూడేళ్ల జ్యోతికి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. ట్రావెలింగ్ వీడియోలు చేస్తూ ఉంటుంది ఈమె. యూట్యూబ్లో ట్రావెల్ విత్ జో పేరిట ఛానల్ కూడా నడుపుతోంది. ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్కు చెందిన డానిష్ అనే ఉద్యోగితో ఆమెకు ఏర్పడిన పరిచయం పాకిస్తాన్ కోసం గూఢచారిగా పనిచేయడం వరకు వెళ్ళింది. పహల్గాం ఉగ్ర దాడిలో Jyoti Malhotra కీలకంగా వ్యవహరించింది అనే టాక్ కూడా ప్రస్తుతం నడుస్తోంది. ఇక నెంబర్ టూ దేవేంద్ర సింగ్ దిల్హన్. పంజాబ్లోని మస్త్ఘర్కు చెందిన దేవేంద్ర సింగ్ దిల్హన్ పాటియాలాలోని ఖల్సా కాలేజీలో ఎంఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. కొన్నేళ్ల క్రితం ఇతడికి పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐలతో పరిచయం ఏర్పడింది. అప్పట్నుంచి భారత్కు వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టాడు. మే పన్నెండున తన ఫేస్బుక్ ఖాతాలో పిస్టాల్స్, గన్నుల ఫోటోలు పెట్టి అరెస్ట్ అయ్యాడు. పోలీసుల విచారణలో పాకిస్తాన్ కోసం పనిచేస్తున్నట్టు ఒప్పుకున్నాడు స్వయంగా. ఇక నెంబర్ త్రీ తారిక్. తారిక్ది హర్యానాలోని కంగర్కా గ్రామం. పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేస్తున్నాడనే కారణంతో హర్యానా పోలీసులు, కేంద్ర నిఘా వర్గాలు సంయుక్తంగా కలిసి అతన్ని అదుపులోకి తీసుకున్నాయి. నెంబర్ ఫోర్ అర్మన్. ఇరవై మూడేళ్ల అర్మన్ భారత్ పాకిస్తాన్ యుద్ధం సమయంలో భారతదేశానికి సంబంధించిన విషయాలను పాకిస్తాన్కు చేరవేశాడు. హర్యానాలోని నోహ్లో ఇతన్ని అరెస్టు చేశారు పోలీసులు. నెంబర్ ఫైవ్ నౌమన్ ఇల్లహి. ఇరవై నాలుగేళ్ల నౌమన్ ఇల్లహీది ఉత్తరప్రదేశ్లోని కైరానా. నౌమన్ హర్యానాలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఇతడు పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధం పెట్టుకున్నాడు. పాకిస్తాన్కు సమాచారం అందించిన ప్రతిసారి డబ్బులు వచ్చేవి. అవి అతడి బావమరిది అకౌంట్లో పడుతూ ఉండేవి. నెంబర్ సిక్స్ షహజాద్. ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్కు చెందిన షహజాద్ పాకిస్తాన్, భారత్ సరిహద్దు ప్రాంతాల్లో వస్తువుల్ని అక్రమ రవాణా చేస్తూ ఉంటారు. పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీతో సంబంధం పెట్టుకున్నారు వీరంతా. దేశానికి సంబంధించిన సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేసినట్టు సమాచారం. దీంతో ఉత్తరప్రదేశ్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ అతన్ని అరెస్టు చేసింది. Number seven Mohammad Murtaza Ali. Mohammad Murtaza Ali పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐతో కలిసి పనిచేస్తున్నాడు. పాకిస్తాన్ కోసం పనిచేయడం కోసం ఏకంగా ఓ మొబైల్ యాప్ను కూడా తయారు చేశాడు. గుజరాత్ పోలీసులు ఇతన్ని అరెస్టు చేశారు. నెంబర్ ఎయిట్ గజాలా. పంజాబ్కు చెందిన ఈమె పాకిస్తాన్కు డబ్బులు చేరవేస్తూ ఉంటుంది. ఈమెది పంజాబ్లోని మలరకోట్ల.
ఇక ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని కూడా తేలుతోంది. Number nine Yamin Mohammad. Pakistan ఇతన్ని విభిన్నమైన పనులు చేయడానికి ఎంపిక చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న పంజాబ్ పోలీసులు తాజాగా ఇతన్ని అరెస్టు చేశారు. Number ten Sukhpreet Singh. పంజాబ్లోని గురుదాస్పూర్కు చెందిన సుఖ్ప్రీత్ సింగ్ను పాకిస్తాన్ కోసం గూఢచారిగా పనిచేస్తున్నట్టుగా గుర్తించారు పోలీసులు. ఇక పంజాబ్ పోలీసులు ఇతన్ని అరెస్టు చేశారు తాజాగా. Number eleven Karanbir Singh. పంజాబ్కు చెందిన కరణ్బీర్ సింగ్కు నేరుగా ఐఎస్ఐ తోటే సంబంధాలున్నాయి. ఇతడు భారత ఆర్మీలోకి చెందిన కీలక సమాచారాన్ని ఐఎస్ఐకి చేరవేస్తున్నట్టు తేలింది. పంజాబ్ పోలీసులు గురుదాస్పూర్లో ఇతన్ని అరెస్టు చేశారు.